Hi friends, welcome to Nippu Nagaraj, the voice of truth. మీరు ఈ ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి ఫర్ ఇన్స్టెంట్ అప్డేట్స్. ఇక ఈ రోజు మన టాపిక్ అల్లు రామలింగయ్య తాత the real game changer అని కొనియాడుతున్నారు మన ట్రేడ్ పండితులు. మనకు తెలుసు కదా, లైఫ్లో బెస్ట్ డెసిషన్స్ తీసుకుని వాళ్ళ జనరేషన్స్కి గేమ్ చేంజర్స్లా నిలుస్తుంటారు కొందరు. అలాంటోడే అల్లు రామలింగయ్య తాత కూడా. మరి అంతే కదా, టాలీవుడ్ పాత తరానికి చెందిన కమెడియన్స్ రేలంగి రమణారెడ్డి, రాజుబాబుల కొడుకులు మనవళ్ళు ఎవరో, ఇప్పుడు ఏం చేస్తున్నారో ఎవరికైనా తెలుసా? తెలీదు. కానీ అల్లు రామలింగయ్య తాత కొడుకు ఎవరో మనవళ్ళెవరో ఇప్పటికీ అందరికీ తెలుసు. నిజం చెప్పాలంటే అల్లు తాతతో పోలిస్తే రేలంగి రమణారెడ్డి, రాజుబాబులు పెద్ద రేంజ్ ఉన్న కమెడియన్స్, అప్పటి స్టార్ కమెడియన్స్ అన్నమాట. కొన్ని సందర్భాల్లో వాళ్ళ డేట్స్ చూసుకొని స్టార్ హీరోస్ డేట్స్ అడ్జస్ట్ చేసేవాళ్ళు డైరెక్టర్స్. అంత బిజీ ఆర్టిస్టులు. అంతేకాదు, వాళ్ళ రెమ్యునరేషన్లు కూడా స్టార్ హీరోలతో ఈక్వల్గా ఉండేవి. వాళ్ళతో పోలిస్తే అల్లు తాత చాలా అంటే చాలా చిన్న ఆర్టిస్ట్ అన్నమాట. స్టార్ కమెడియన్ కాదు కదా, కనీసం లీడ్ కమెడియన్ కూడా కాదు. సీన్స్లో ప్యాడింగ్స్ కోసం పెట్టే కామెడీ క్యారెక్టర్స్ మాత్రమే చేసేటోడు. ముఖ్యంగా స్టార్ ఇలన్స్ పక్కన సైడ్ కిక్కుల్లా అన్నమాట. అలాంటి చిన్న కమెడియన్ ఫ్యామిలీకి చెందిన మూడో తరం మనవళ్ళు ఎన్టీఆర్, ఏఎన్ఆర్ ఫ్యామిలీస్ లాగా ఇప్పటికీ లైమ్ లైట్లో ఉండడానికి కారణం అల్లు తాత దూరదృష్టి. అవును, రేలంగి రమణారెడ్డి, రాజుబాబు లాంటి స్టార్ కమెడియన్లకు రాని ఒక మెరుపు లాంటి ఆలోచన అల్లు తాతకు రావడమే. అది మరేంటో కాదు, ఫ్యూచర్లో మెగాస్టార్ అయ్యి చలనచిత్ర సీమను ఏలుతాడని గ్రహించి సుప్రీం హీరోగా ఉన్న టైంలోనే గాలమేసి చిరంజీవిని అల్లుడిని చేసేసుకోవడం. ఆ ఒక్క ఆలోచనతో తన జనరేషన్స్ అన్ని ఇన్ఫ్లుయెన్స్ అయ్యాయంటే మరి అల్లు తాత వాళ్ళ ఫ్యామిలీకి గేమ్ చేంజరే కదా. ట్రాక్టర్కి ఇంజన్ ఉంటుంది, కానీ వెనకాలన్న ట్రాలీకి ఇంజన్ ఉండదు. అయినా కూడా ట్రాక్టర్తో పాటు ఈక్వల్గా వెళ్ళిపోతుంది దానికి తగిలిస్తే. ఈ సూత్రాన్ని అవలంబించాడు అల్లు తాత కూడా. జట్లా దూసుకెళ్లే అల్లుడు ఉంటే ఫ్యామిలీలో అందరూ సెట్ అయిపోతారని ఫిక్స్ అయ్యాడు. ఆయన కలే నిజమయ్యింది. ఏదో ఒకటి చేసేసి కొడుకుని ప్రొడ్యూసర్గా నిలబెట్టాలని 1972లోనే గీతా ఆర్ట్స్ అనే నిర్మాణ సంస్థని పెట్టించాడు అల్లు తాత. కానీ అల్లు తాత రేంజ్కి అప్పటి స్టార్ హీరోలు కాదు కదా, మీడియం రేంజ్ హీరోలు కూడా డేట్లు కూడా ఇచ్చే సీన్ లేదు. దాంతో ఊరు పేరు తెలియని 3 సైన్మాలు తీసి చేతులు కాల్చుకొని ఇక ఇది అయ్యే పని కాదులే అని కొడుకు చేత బ్యానర్ని పక్కన పెట్టేయించాడు అల్లు తాత. తర్వాత సుప్రీం హీరో చిరంజీవి అల్లుడయ్యాకే మళ్ళీ ఆ గీతా ఆర్ట్స్ అనే బ్యానర్ షట్టర్ ఓపెన్ చేసుకుంది. స్టార్గా మల్టీఫోల్డ్స్ అవుతున్న ఫేజ్లో బయట బ్యానర్ల నుంచి తీవ్ర ఒత్తిడి, పోటీ ఉన్నా కూడా అవి ఒప్పుకుంటూనే మధ్య మధ్యలో బామ్మర్ది బ్యానర్కి కూడా సినిమా డేట్స్ ఇచ్చేవాడు చిరంజీవి. అలా తన ఎదుగుదలలో బామ్మర్ది అల్లు అరవింద్ని కూడా భాగం చేసుకుంటూ వచ్చాడు చిరంజీవి.
ఎంతలా అంటే 2007లో చిరంజీవి యాక్టివ్ పాలిటిక్స్లోకి వెళ్లే వరకు కూడా గీతా ఆర్ట్స్లో ఊరు పేరు తెలియని మొదటి 3 సినిమాలు తీసేస్తే అన్నీ megastar chiranjeevi సినిమాలే. అంతేకాకుండా 2 pawan kalyan సినిమాలు కూడా. అంటే చిరంజీవి దయదల్చి డేట్స్ ఇస్తే తప్ప గీతా ఆర్ట్స్ బ్యానర్లో సినిమా అనేది ఒకటి పురుడు పోసుకోదన్నమాట. అలా వేరే హీరోల దగ్గర డేట్స్ సంపాదించలేని అల్లు అరవింద్ బ్యానర్ని చిరంజీవి తన మైటీ ఇమేజ్తో నిలబెట్టడమే కాకుండా ప్రొడ్యూసర్గా బామ్మర్దికి కాసుల వర్షం కురిపిస్తూ వచ్చాడు మెగాస్టార్. ఇక ఈ క్రమంలో మెగాస్టార్ని వాడేసుకుందామని ఆయన కొడుకు కూడా నేను మెగాస్టార్ మేనల్లుడిని అంటూ సైన్మాల్లోకి వస్తానంటే నిరుత్సాహపరచకుండా ప్రోత్సహించి ఫస్ట్ సినిమాకే స్టార్ డైరెక్టర్ కె రాఘవేందర్ రావుతో ఆయన ప్రెస్టీజియస్ 100వ సినిమాని ఆడిషన్స్లో కూడా ఫెయిల్ అయిన ఐకాన్ బాబుతో తీసేలా ఒప్పించాడు మెగాస్టార్. అలా మెగాస్టార్ మేనల్లుడిని అంటూ హల్చల్ చేసి మెల్లమెల్లగా బ్యాంకబుల్ హీరో అవ్వగలిగాడు ఐకాన్ బాబు. అల్లు తాత నమ్మిన ట్రాక్టర్ ట్రాలీ థియరీ ఇదే. ఎవరు అందుకోలేని రేంజ్కి వెళ్ళగలిగే హీరో ఇతను, ఇతన్ని పట్టుకుంటే ఎఫర్ట్ లేకుండా మేము ఎదగొచ్చు అని నమ్మాడు. అదే నిజమైంది. ఒకప్పటి స్టార్ హీరోస్ అయిన ఎన్టీఆర్, ఏఎన్ఆర్ల మనవళ్ళు ఇప్పటి జనానికి తెలిసినట్టే కమెడియన్ అయిన అల్లు తాత మనవళ్ళు కూడా జనానికి తెలియడానికి కారణం మెగాస్టార్. స్టార్ కమెడియన్స్ అయిన రేలంగి, రమణారెడ్డి, రాజుబాబుల మనవళ్ళు ఇప్పుడు ఎక్కడున్నారో ఏం చేస్తున్నారో తెలియకపోవడానికి కారణం వాళ్లకు మెగాస్టార్ లాంటి అల్లుడు దొరక్కపోవడం. అల్లు తాత లాంటి దూరదృష్టి ఉంటే స్టార్ స్టేటస్ లేకపోయినా, స్టార్ బ్యాక్గ్రౌండ్ లేకపోయినా స్టార్స్తో సమానమైన స్టార్ ఇమేజ్ని ఎంజాయ్ చేయొచ్చు. అందుకే ఆయన రియల్ game changer అని కొనియాడుతున్నారు మన ట్రేడ్ పండితులు సైతం.
ఏమండి, ఇంతకీ మా అమ్మ బతుకుందా సచ్చుందా అదే చెప్పండి.
ఇదే ఫ్రెండ్స్ లాస్ట్ టాపిక్. ఇలాంటి లేటెస్ట్ అండ్ ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం please subscribe to Nippu Nagaraj, the voice of truth, and please like, share and comment this video with your valuable opinions. See you again.